అందరికీ నమస్కారం అండి. జెటి రామారావు, ఏపీ జేఏసీ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. నిన్న తూర్పుగోదావరి జిల్లాలో నేషనల్ హైవేకి సంబంధించి ఒక సమీక్షా సమావేశం జరిగిందని, ఆ సమీక్షా సమావేశంలో రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి గారు పాల్గొని అన్ని అనుమతులు వెంటనే ఉన్నాయని, టెండర్లు కూడా పిలిచారని, త్వరలో పనులు ప్రారంభిస్తామని చెప్పి ఆవిడ మాట్లాడారు. ఒక్కసారి ఆవిడ మాట్లాడింది మళ్ళీ మీకు వినిపించిన తర్వాత నేను మళ్ళీ చెప్తాను.
ఏదైతే నేషనల్ హైవే పదహారు మీద రాజమండ్రి జిల్లాలో, అంటే పార్లమెంట్ నియోజకవర్గం నుండి వెళ్ళేటువంటి పదకొండు కిలోమీటర్ల స్ట్రెచ్ ఉందో, రాజానగరం నుండి మొదలుకొని it ends with ఈ పదకొండు కిలోమీటర్లు దివాన్ చెరువు దగ్గర ఎండ్ అవుతుంది. ఈ పదకొండు కిలోమీటర్ల స్ట్రెచ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశాల మీద డిస్కస్ చేయడానికి, అంటే ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మనం వారు ఏ రకమైనటువంటి పనులు చేపట్టాలి ఈ నేషనల్ హైవే మీద అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు ఒక సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది.
ఇందులో ప్రధానమైన విషయం ఏంటంటే, అసలు ఆవిడకి ప్రాజెక్టుల మీద అవగాహన ఉందో నాకు తెలియదు.
దీనికి సంబంధించి.
మరి ఆవిడ ఎంపీ ఏ రకంగా ఎన్నికయ్యారో అసలే అర్థం కావట్లేదు. ప్రాజెక్టుల మీద తెలిసి తెలియకుండా మాట్లాడకూడదు, తప్పులు మాట్లాడకూడదు, కలెక్టరేట్ కార్యాలయంలో అసలే మాట్లాడకూడదు. మరి ఈవిడ చదువు వచ్చో రాదో లేకపోతే జ్ఞానం ఉందో లేదో నాకైతే తెలియట్లేదు. కానీ నేషనల్ హైవే సిక్స్టీన్ మీద ఒక ప్రతిపాదన వచ్చింది. అదేంటి, అనకాపల్లి నుంచి దివాన్ చెరువు వరకు కూడా నాలుగు రోడ్లుగా ఉన్న హైవేని ఆరు రోడ్లు చేయాలనేది నూట అరవై కిలోమీటర్ల ఈ డిస్టెన్స్కి సుమారు మూడు వేల మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అధికారుల ఏసీ గదుల్లో అంచనా. ఇంకా దానికి ఒక ప్రాజెక్ట్ టీపీఆర్ అఫీషియల్గా రాలేదు, కేంద్ర ప్రభుత్వానికి పోలేదు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గరకు రాలేదు, గ్రామ సభ ప్రజాభిప్రాయ సేకరణ జరగనే జరగలేదు. అసలు రైతులు ఎవరు, నిర్వాసితులు ఎవరు, అసలు దాని green green field national highway ఎందుకు కావట్లేదు? కేవలం నేషనల్ హైవే అని చెప్పి ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు దేవరపల్లి టు ఖమ్మం ఉన్న ప్రాంతానికేమో గ్రీన్ ఫీల్డ్ హైవేగా, ఎక్స్ప్రెస్ హైవేగా, ఎకనామిక్ కారిడార్గా చెప్తున్న కేంద్ర ప్రభుత్వం ఇవాళ మన రాజమండ్రి అనకాపల్లి వచ్చేటప్పటికేమో నేషనల్ హైవే అని చెప్తా ఉన్నారు. సో ఈ ప్రాజెక్టు రాని ప్రాజెక్టు, లేని ప్రాజెక్టుకి వీళ్ళు కళ్ళకంటా ఉన్నారు. కాంతారా త్రీ సినిమా చూపిస్తూ ఉన్నారు. మరి టెండర్లు కూడా పిలిచేశారట. మరి గాల్లో వేస్తారేమో రోడ్లు, లేకపోతే వీళ్ళు బీజేపీ ఆఫీసులో రోడ్లు వేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. ఒక గ్రామ సభ లేకుండా, ఒక డిపిఆర్ లేకుండా, ఒక ఎస్టిమేట్ లేకుండా, ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లేకుండా, ప్రజల అభిప్రాయం రాకుండా, రైతుల అభిప్రాయం కానీ స్థానికుల అభిప్రాయం కూడా తెలుసుకోకుండా, ప్రాజెక్టు వల్ల నష్టాలు ఏంటి, పర్యావరణ నష్టాలు ఏంటి అర్థం లేకుండా ఓ ప్రాజెక్ట్ వచ్చేసింది, పనులు మొదలెట్టేస్తాము, పదకొండు కిలోమీటర్ల డిస్టెన్స్లో మమ్మల్ని అడిగారు, అధికారులు రాసేసుకున్నారట, ఎమ్మెల్యేలు తల ఊపారట. అమ్మ పురంధేశ్వరి గారు, మీకు మళ్ళీ నేను చెప్తా ఉన్నాను, రాజమండ్రిలో మీరు పనిచేయాలంటే నిజాలు మాట్లాడండి. విశాఖపట్నంలోనూ బాపట్లలోనూ చెప్పినట్టు అబద్ధాలు చెప్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. మరోసారి ఇలాంటి తప్పులు పొరపాట్లు చెప్పినట్టయితే కనుక మీ కార్యాలయాలని ఇళ్ళని కూడా ముట్టడిస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. జెటి రామారావు, ఏపీ జేఏసీ నాయకులు మరియు ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు.